హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Grand i ten sports dual tone కలర్తో అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే కర్ణాటక కారు, ఢిల్లీలో అయితే ఉంది. ఈ కారు ఓనర్ గారు కర్ణాటక కస్టమరు, ఇక్కడ ఢిల్లీలో జాబ్ అయితే చేస్తున్నారు. మన వీడియోస్ చూసి మనకి ఈ కారు తెచ్చి ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ కారుని నేను అమ్మాల్సి ఉంటుంది. కర్ణాటక మిత్రులకు మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడింది. ఢిల్లీలో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే నేను కూడా ఢిల్లీ ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది కారు అండి. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం అంటే కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, manual gears, first owner car, invoice owner అండి. పద్దెనిమిది వేలు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ కార్తో వచ్చినటువంటి కవర్స్ కూడా మొత్తం అంతే ఉన్నాయండి. షోరూమ్తో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే reverse camera, reverse parking sensors, safety పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. కారు డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే సీట్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా red and black dual tone కలర్తో, కంపెనీ కలర్తో అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి పెయింటింగ్ కూడా పడలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, అలాగే మీకు కర్ణాటక సీసీ ఇస్తాను. అలాగే చూసుకున్నట్లయితే రబ్బింగ్ పాలిష్ చేసి ఈ ఐదు కలుపుకొని కర్ణాటక డెలివరీ నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరు క్యాష్ పెట్టి ఇప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. కర్ణాటక వచ్చిన తర్వాత ఫైనల్స్ కూడా ఈ కారుకి అయితే చేసుకోవచ్చు అండి. దాదాపుగా నాలుగు లక్షల దాకా ఫైనల్స్ అయితే వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.